శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. గురుమౌఢ్యమి గురించి తెలుసుకుందాం. మౌఢ్యమి అంటే అస్తంగతం, అదృశ్యమనే అర్థాలు వస్తాయి. గురుమౌఢ్యమి అంటే గురుగ్రహం సూర్యునికి అతి సమీపంగా గమనం చేస్తున్నప్పుడు సూర్య భగవానుని అతి ప్రకాశవంతమైన తేజస్సులో గురుగ్రహం అస్తంగతమవుతుంది. ఈ సమయంలో భూమి నుండి వీక్షిస్తే గురుగ్రహం స్పష్టంగా కనిపించదు. నవగ్రహాలలో శుభగ్రహమైన శుభకార్యాలకు అధిపతి అయిన గురుగ్రహం బలహీనమై తన శక్తిని కొద్ది రోజుల పాటు కోల్పోయి తన శుభవీక్షణ కిరణాలను భూమిపైకి ప్రసరించని కాలాన్ని గురుమౌఢ్యమిగా వ్యవహరిస్తారు. గురుమౌఢ్యమి ఈ సంవత్సరము అనగా శ్రీ విశ్వావసు నామ సంవత్సరములో జ్యేష్ఠ శుద్ధ చతుర్దశి మంగళవారం నుండి ఆషాఢ శుద్ధ చతుర్దశి బుధవారం వరకు తేదీలలో జూన్ పది రెండు వేల ఇరవై ఐదు నుండి జూలై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు గురుమౌఢ్యమి దోషం ముప్పై రోజుల పాటు ఉంటుంది. ఈ కాలంలో విశేష శుభకార్యాలైన వివాహం, ఉపనయనం, గృహప్రవేశం, చెరువులు త్రవ్వుట, దేవతా ప్రతిష్టాది కార్యక్రమాలు చేయరాదు. సాధారణ తాత్కాలిక శుభకార్యాలు చేయవచ్చును. ఓం స్వస్తి.